Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో గ్రీన్ చిల్లీ ఎగ్ రైస్ని షేర్ చేస్తున్నాను. కొత్త పద్ధతిలో చాలా టేస్టీగా ఉండే విధంగా షేర్ చేస్తున్నానండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ క్యాప్షన్స్ ఇచ్చాను కదా, వీటన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నాను. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పెరుగు, ఎగ్స్ని కూడా తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయల్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి మిక్సీ పట్టించుకుందాం. ఎగ్ రైస్ని మనం చాలా రకాలుగా చాలా ఫ్లేవర్లలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో నేను ప్రిపేర్ చేసిన వాటిని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇలా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్కి ఫ్రెష్గా ఉన్న కర్డ్ని తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని fried rice కి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకుల్ని వేసుకొని బాగా వేపేసుకోండి. ఇందులో పోపు దినుసులను యాడ్ చేయకూడదు, ఎగ్ రైస్కి బాగోవు. అందుకే నేను వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటున్నాను. ఎగ్ రైసు చాలా ఫ్లేవర్స్లో చేయొచ్చన్నాను కదా, వాటిని కూడా ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టించి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్ పైన ఫ్లోట్ అవుతుంది, అంతవరకు వేపుకోవాలి. ఇలా ఆయిల్ ఫ్లోట్ అయ్యేటప్పుడు ఇది కలర్ చేంజ్ అయిపోయి బాగా వేగిపోయాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. వీటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ మీకు నచ్చినన్ని తీసుకోవచ్చండి, తక్కువైనా తీసుకోండి, ఎక్కువైనా తీసుకోండి. నేను పర్ఫెక్ట్గా ఫోర్ ఎగ్స్ సరిపోతాయి కాబట్టి ఇందులోకి ఫోర్ ఎగ్స్ని యాడ్ చేసేసుకొని ఆపకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఎగ్ అన్నది బ్రెడ్ స్క్రంబుల్స్ లాగా ఫ్రై అయిపోతుంది, లేకపోతే పెద్ద పెద్ద పీసెస్ లాగా ఫ్రై అవుతుందన్నమాట. అలా కాకుండా కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ ఎగ్ రైస్కి కావాల్సిన కన్సిస్టెన్సీలో ఫ్రై అవుతుందన్నమాట. చాలా చిన్న చిన్న సైజెస్లో స్క్రంబుల్స్ లాగా ఫ్రై అవ్వాలి. మనం ఇలా వేపుకుంటూ ఉండే కొద్దీ ఇది బాగా వేగిపోతుంది. కంటిన్యూగా వేపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపుకుంటే అడుగంటకుండా ఉంటుంది. చూడండి, ఇలా వేపుకోవాలన్నమాట. ఇలానే నేను చెప్పాను బ్రెడ్ స్క్రంబుల్స్ లాగా వేగిపోవాలని, అది ఇలానే అనమాట. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని కలుపుకుంటున్నాను. మీరు ఫ్లేవర్ నచ్చితే గరం మసాలాని కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలను యాడ్ చేశాను కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయట్లేదు. మీరు మరీ ఎక్కువ స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మీరు చల్లగా ఉన్న రైస్ అయినా సరే, వేడివేడిగా ఉన్న రైస్ అయినా సరే, ఏది అందుబాటులో ఉంటే అది యాడ్ చేసుకోండి. నేను వేడి వేడిగా ఉన్న రైస్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకునే ఈ ఎగ్ రైస్ రెండు వేడివేడిగా ఉంటే బాగుంటుందని నేను వేడివేడిగా ఉన్న రైస్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసిన తర్వాత వెంటనే బాగా ఇలా కలిపేసుకోండి. ఇవి రెండు మిక్స్ అయిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీకు ఏదైనా డిఫరెంట్ స్టైల్లో egg fried rice prepare చేసేది తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను అది కూడా ట్రై చేస్తాను. ఏదైనా రెసిపీ షేర్ చేయాలన్నా కూడా కామెంట్ చేయండి. నేను ఆ రెసిపీని కూడా ప్రిపేర్ చేసి షేర్ చేస్తాను. అలానే ఇదే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి ఫార్వర్డ్ అవుతుందన్నమాట. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోవడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.